BC సోదరులందరికీ నమస్కారం. మిత్రులారా, మరి మనకు జరుగుతున్న అన్యాయాలు మరి ఇంకా ఎంతకాలం జరుగుతాయి అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయమే. మరి ఈరోజు ఎంతోమంది బీసీలు ఎన్నో సంఘాలు పెట్టుకొని మరి వారి కథ వాళ్ళు చేస్తూ ఉన్నారు, మరి వాళ్ళ ఉద్యమాలు ఏదో వాళ్ళు చేస్తూ ఉన్నారు మరి వాళ్ళ హక్కుల కోసం. సో ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బీసీలలో కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి మన దేశంలో. ఇన్ని లక్షల సంఘాలు ఉన్నా కూడా మరి ఎందుకు మనకు ఈ యొక్క లక్ష్యం సాధించలేకపోతున్నారు? బీసీల లక్ష్యం, ఒక సంఘం పెడుతున్నామంటే ఏదో ఒక లక్ష్యం ఉంటుంది, ఏదైనా ఒక హక్కులు రావడమో లేకపోతే వారికి కావాల్సిన సౌకర్యాలు ఏదో ఉంటుంది. మరి అది ఎందుకు ఇంకా ఇంప్లిమెంట్ చేస్తలేరు అంటే, ఈ ఇంప్లిమెంట్ అనేది ఎక్కడ జరుగుతుంది? అసెంబ్లీ, పార్లమెంట్లో. మనం ఏం చేస్తూ ఉన్నాం? సంఘం పెట్టి రోడ్ల మీద పంచాయతీ పెట్టుకుంటున్నాం, ధర్నాలు చేసుకుంటా, రాస్తారోకోలు చేసుకుంటా. దీంతో అయ్యేదేనా? ఒకసారి ఆలోచించండి. మనం చట్టసభల్లోకి వెళ్ళి మనమే ఇవన్నీ అమలు చేసుకుంటే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోండి. మనలో ఏం చేస్తూ ఉన్నారంటే, ఈ రాజకీయ అవగాహన లేకుండా ఈ రాజ్యాధికారం మరొకరికి ఇచ్చి, ఆ అగ్రవర్ణాలకు రాజ్యాధికారం ఇచ్చి, మనకేమో ఈ చిన్న చిన్న పంచాయతీల కాడ మనం కొట్లాడుతూ ఉంటాం ఈ రోడ్ల మీద. మనమే అధికారంలోకి ఉంటే మనకు కావాల్సిన సర్వ హక్కులన్నీ మనమే ఇంప్లిమెంట్ చేసుకుంటాం కదా. ఇది ఎందుకు ఆలోచించలేకపోతుంది మన బీసీలు? చాలా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నారు బీసీలు. వాళ్ళకి ఏం అమాయకంగా తెలియక వాళ్ళు మరి ఒక లక్ష్యం లేక, వాళ్ళకి రాజ్యాధికారం మీద సోయి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కేవలం ఒకటే కారణం. ఏం కారణం అంటే, సంఘం పెడతారు, ఆ సంఘం ద్వారా ఒక లక్ష్యం లేకుంటుంది, ఏం లేకుంటుంది, రాజ్యాధికారం లక్ష్యం అసలే లేకుంటుంది. ఏదో రిజర్వేషన్ పెంచడము, లేకపోతే ఉద్యోగాలు తీయడం, రిజర్వేషన్ ఏమంటారు మా కార్పొరేషన్కి నిధులు ఇవ్వడము, వీటి కాడ కొట్లాడతాం మనం. అసలే మన చేతిలో రాజ్యాధికారం ఉంటే ఇవన్నీ ఎందుకు ఇంప్లిమెంట్ చేసుకోం చెప్పండి? ఒకసారి ఆలోచించండి. మనం ఎన్ని ఏళ్ళ నుంచి మనం ఇంకా ఇబ్బందులు పడుతూ ఉంటాం చెప్పి హక్కుల కోసం. అదే మనమే రాజ్యాధికారంలో ఉంటే స్వాతంత్రం వచ్చి దాదాపు 70 ఏళ్ళకు దాటిపోతూ ఉన్నది. మరి ఎందుకు ఒక్కసారి కూడా ఒక మన తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయినాం? బూరుగుల రామకృష్ణారావు నుంచి కేసీఆర్, రేవంత్ రెడ్డి వరకు ఒక బీసీ అయిన ఒక ముఖ్యమంత్రి అయిందా? పోని ప్రధానమంత్రులనన్నా మొట్టమొదటి ప్రధానమంత్రి నుంచి జవహర్లాల్ నెహ్రూ నుంచి ఈరోజు మోడీ వరకు ఎవరైనా ఒక్కరన్నా బీసీ ముఖ్యమంత్రి అయిందా? ప్రధానమంత్రి అయిందా? మోడీ బీసీ కాదు, ఆయన అగ్రవర్ణ బనియా క్యాస్ట్, బీసీలలో చేరిండు. ఎందుకంటే బీసీలో చేరితే బీసీ అని చెప్పి ఓట్లు వస్తాయనే ఉద్దేశంతో మారింది. అది ఆయన పక్కన పెట్టే విషయం. కానీ మనం ఎందుకు మేలుకుంటలేము? BC reservation కోసం ఇన్నేళ్ళ నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాము, మరి ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేవు? ఎందుకు అన్ని రంగాల్లో మనం ఇంకా వెనుకబడ్డాం?
కేవలం రాజ్యాధికారంలో వాటా లేదు కాబట్టే ఇది. మనం ఎన్ని ధర్నాలు చేసినా ఇది రాదు, ఎన్ని రాస్తారోకోలు చేసినా గొంతు కోసుకున్నా రాదు. మనం అసెంబ్లీ పార్లమెంట్ ఉంటేనే, మెజారిటీ ఉంటేనే మనం ఏమన్నా బిల్ పాస్ చేసుకోవచ్చు. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. మనం ఇది చాలా ఫెయిల్ అయిపోతున్నాం. ఆ బీసీలలో కానీ లేకపోతే ఒక పలానా కుల సంఘంలో ఆ పెద్ద మనిషి ఉంటాడు ఎవరన్నా, ఆ సంఘానికి ఆ సంఘం ఆ పెద్ద మనిషి ఏం చేయాలంటే రాజ్యాధికారం దిక్కు వెళ్తేనే ఆ ప్రజలు మేలుకుంటారు. నీవే అమ్ముడు పోతే, నీవే దొరకింద బానిసవైతే ఆ సమాజం మొత్తం నాశనం అవుతుంది. ఆ మోసం చేసిన వాడు నీవే అవుతావు. దయచేసి దీన్ని మార్చుకోవాలి మనం. మొన్న రేవంత్ రెడ్డి గారు BC reservation పెంచితేనే పెంచుతామని చెప్పింది కదా ఎలక్షన్ కంటే ముందు. మరి ఆ ఎలక్షన్స్ మరి అది నమ్మి ఓటేసినాం కదా, మరి ఇంకెందుకు ముఖ్యమంత్రి దీని మీద చొరవ తీసుకోవడం లేదు? మేము ఓకే ఉన్నాం, మోడీ గారే ఓకే చేస్తున్నాడని చెప్తా ఉన్నారు కదా. మరి మోడీ గారి దగ్గరకు పోయి అడుక్కోండి, వాళ్ళ కాళ్ళు మొక్కి ఇంప్లిమెంట్ చేయండి, 9th షెడ్యూల్లో పెట్టియండి దాన్ని జాగ్రత్తగా. ఇంకెన్ని రోజులు మనం ఈడ పంచాయతీ రకాలు ఉంటాం? బీసీలలో అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వాళ్ళు వెనుకబడ్డారు. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లన్నా కనీసం మీరు అవకాశాలు ఇవ్వండి, బీసీలకు రావాల్సిన నిధులు ఇవ్వండి. దయచేసి మీరు వాళ్ళు ఈ అగ్రవర్ణ జాతులు రాజకీయంగా వాళ్ళు బాగానే ఉన్నారు. దయచేసి మన బీసీలు మేలుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు మన పేరు చెప్పి వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు. దయచేసి మనము సెంటిమెంట్తో వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. బీసీలకు వీళ్ళు ఇంత అది ఇంత వీళ్ళకి అది చేస్తాం ఇది చేస్తామని సెంటిమెంట్లతో వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు. మనం మేల్కోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. దయచేసి మనం మేల్కొని రాజ్యాధికారం వైపు, ఆ రాజ్యాధికార దిశగా వెళ్ళాలని నేను కోరుకుంటాను. నేను మీ Nawapet Srikanth Mudhiraj.